అందరికీ నమస్తే అండి. వినాయకుడికి కానీ కృష్ణుడికి కానీ ఇష్టమైన ప్రసాదం అండి. ఇది వచ్చేసి పంచకజ్జ అంటారనమాట. ఈ ప్రసాదాన్ని వచ్చేసి మీ దగ్గర మీరు ఏమని పిలుస్తారో నాకు కామెంట్ అయితే చేయండి. మేమైతే పంచకజ్జ అంటామండి. ఎందుకు అంటే ఇందులో మనకి పంచ అంటే 5 కదా, 5 ఇంగ్రీడియంట్స్ అయితే మనకి అవసరం అన్నమాట. సరే, నెయ్యితోటి మనము నెయ్యి అనేది మనం వేయించుకోవటానికి యూజ్ చేయాలన్నమాట. పంచకజ్జకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. నేను మీకు కొలతలతోటి కావాలి అంటే చెప్తానండి. అందాజుగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళకు కూడా నేను అందాజుగా కూడా చెప్తాను. ఇప్పుడు మనకి కావాల్సింది పంచ అంటే 5 అండి. 5 ఇంగ్రీడియంట్స్ అయితే కావాలన్నమాట ఈ పంచకజ్జాకి. ఫస్ట్ వచ్చేసి అటుకులండి. మీరు పల్చటి అటుకులు తీసుకున్నా పర్వాలేదు, లేదు అంటే మందపాటి అటుకులు తీసుకున్నా కూడా పర్వాలేదు. ఒక కప్పు నేను అటుకులు తీసుకుంటున్నాను. అలాగే జీడిపప్పులండి. జీడిపప్పులు కూడా మనం కప్పు వేసుకుంటే మీకు ఎక్కువ అనిపిస్తుంది, మనకి కప్పు అవసరం లేదు. ఇవి కొన్ని జీడిపప్పులు పలుకులు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత అలాగే కిస్మిస్లు కూడా, కిస్మిస్లు అను అంటే మనకి కిస్మిస్లు మనకి జీడిపప్పు వచ్చేసి రెండు కూడా సమానంగా తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బెల్లం అండి. బెల్లం కూడా మీరు తినేదాన్ని బట్టి కప్పు తీసుకోవచ్చు, లేదు అంటే ఒక అరకప్పు తీసుకోవచ్చు అనమాట. నేను ఎక్కువ స్వీట్ వద్దనుకుంటున్నాను, ఎలాగో మనకి కిస్మిస్లో స్వీట్ ఉంటుంది కాబట్టి నేను అరకప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్స్లో ఇది కూడా అండి, మనకి వచ్చేసి ఎండు కొబ్బరి అనమాట. ఎండు కొబ్బరిని మంచిగా కోరుకోవాలండి, అంటే తురుముకోవాలన్నమాట. మిక్సీ పట్టిన దానికంటే ఇలా మనం ఇలా తురుముకుంటే పుల్లలు పుల్లలుగాను మంచిగా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుందండి ఈ ఫ్లేవర్. అలాగే నెయ్యి అనమాట. నెయ్యి నేను ప్యూర్ మన ఇంట్లోనే తయారు చేసిన నెయ్యి అనమాట. ఇది కావాలి అంటే ఫుల్ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. నెయ్యి అనేది మనకి జస్ట్ అలా వేయించుకోవటం కోసమేనండి. పైగా మనము కొంచెం స్మెల్ కోసము ఇలాచి, అలాగే మనం ఫ్లేవర్ కోసము ఇలాచి అనమాట. యాలుక్కాయలండి, ఒక 3 యాలుక్కాయలని చక్కగా పౌడర్ లాగా చేసుకున్న పర్వాలేదు, అచ్చిపచ్చిగా దంచి వేసుకున్న. నేనైతే మామూలుగానే అలా దంచేసి వేసేస్తానండి ఫ్లేవర్ కోసం అన్నమాట. ఇలా మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది తయారు చేసే విధానం చూపిస్తాను. వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ముందుగా మనము ముందుగా అయితే మనము స్టవ్ మీద ఒక కళాయిని అయితే పెట్టుకుందామండి. ఇది కొంచెము దలసరిగా ఉండేలా చూడండి. మంచిగా మందంగా ఉంటే మీకు మాడిపోకుండా అన్నీ కూడా సమపాళంగా వేగుతాయన్నమాట. ఒక మందపాటి కళాయి పెట్టుకోండి, మీ ఇష్టము బాండీ ఏదైనా పెట్టుకోవచ్చండి. కాకపోతే ఒక మందపాటి గిన్నెనైతే పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఈ మందపాటి కళాయిని పెట్టుకున్నాను. పంచకజ్జ తయారు చేసే విధానం అండి. ముందుగా అయితే కళాయి పెట్టుకోవాలి. మనము స్టవ్ ఆన్ చేసుకోవాలి. కొంచెము దలసరిగా అంటే మందంగా ఉన్న కళాయిని అయితే తీసుకోవాలండి. ఫస్ట్ అయితే మనము వచ్చేసి నెయ్యిని వేసుకుందామండి. ఇది ఇంట్లోనే తయారు చేసిన నెయ్యి అన్నమాట. ఇది కూడా ఫుల్ వీడియో ఉంటుంది నా ఛానల్లో, ఒక్కసారి అయితే చెక్ చేయండి. ఫస్ట్ అయితే నేను బాండీలోనైతే నెయ్యి వేసుకున్నాను. మనము కొంచెం నెయ్యి వేసుకున్నా సరిపోతుందండి. లేదు అంటే కొంచెము నెయ్యి ఉన్నా బాగుంటుంది అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువగానే వేసుకున్నా బాగానే ఉంటుంది. ఫస్ట్ అయితే మనము ఎండు ద్రాక్షనైతే వేసుకోవాలండి. మంచిగా దోరగా వేయించుకోవాలి. అలాగే జీడిపప్పులు కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ రెండు కూడా మనము వేయించి పక్కన పెట్టుకోవాలి. మనము చక్కగా వేయించేసి పక్కన పెట్టేసుకోవాలండి. మంచిగా మనము గోధుమ వర్ణంలో అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వేయించుకోవాలి. కొంచెం నిదానంగా వేయించుకోవాలండి, హైలో పెడితే మాడిపోతాయి డ్రై ఫ్రూట్స్ అనేవి. పంచకజ్జ అనేది కృష్ణుడికి కానీ వినాయక చవితిలో వినాయకుడికి కానీ చాలా ఇష్టమైన ప్రసాదం అండి. కాబట్టి పంచకజ్జ అనేది ఎక్కువగా ప్రసాదాల్లో అయితే కృష్ణుడికి కానీ వినాయకుడికి కానీ నైవేద్యంగా పెడితే బాగుంటుందన్నమాట. ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయ్యాయి. ఇప్పుడు ఇవి ఒక బాండీలోకి అయితే తీసేసుకుందాము, బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. జీడిపప్పులు అయితే మనం వేయించి పక్కకు పెట్టుకున్నాం కదా ఇలా. తర్వాత లైట్ వేడి ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనము కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలన్నమాట. ఎండి కొబ్బరి కాబట్టి జస్ట్ దాన్ని అలా మనము ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. బాగా అవసరం లేదు, లైట్గానే అన్నమాట. ఇలా జస్ట్ కొంచెము మనకి అలా పచ్చి వాసన పోయే వరకు కొంచెం దాన్ని అలా స్టవ్ అయితే సిమ్లో పెట్టాలి. ఒక్క 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ ఏనండి, ఎక్కువసేపు అవసరం లేదన్నమాట కొబ్బరి అనేది. జస్ట్ దీన్ని అలా అలా రోస్ట్ చేసుకుంటే చాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చేసుకోవాలన్నమాట, ఎక్కువగా అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మనం మంచిగా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరిని చూడండి, ఇలా లైట్గా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము వచ్చేసి స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఈ బెల్లం తురుము కూడా ఇందులో వేసి చక్కగా దీన్ని మనము కొంచెం పాకం, కొంచెం కాదండి బాగానే పాకం వచ్చే వరకు దీన్ని ఇలా మనము అదే కళాయిలో అనమాట, వాటర్ ఏం అవసరం లేదు. ఇది మనకి కొంచెము జెల్లీలాగా అయిపోతుంది. మీకు కావాలి ఇది గట్టిగా ఉంది బెల్లం మరీ పాకం రావడానికి ఇది లేదు అంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి, ఒక 2 స్పూన్స్ మందం. నేనైతే జస్ట్ ఈ పాకమే సరిపోతుందండి. ఇది మనకి తొందరగానే మెల్ట్ అయిపోతుంది కాబట్టి మీరు స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళైతే ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నా కూడా బాగుంటుందండి. నేను ఎండు ద్రాక్ష ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఎక్కువగా చూడండి, ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. ఇలా వస్తే సరిపోతుంది. ఎంతసేపు పట్టదండి, జస్ట్ ఒక 5 మినిట్సే పడుతుంది. మీకు బెల్లంలో మీకు చెత్త లాంటిది అంటే ఏమైనా పుల్లలు లాంటివి ఉంటే మీరైతే దాన్ని ఒకసారి అయితే వడకట్టుకోండి. నాకేంటంటే ఇది ఆల్రెడీ నేను ఇప్పుడు ఎప్పుడూ వాడే ఆర్గానిక్ బెల్లం అండి, ఇందులో ఏమీ కూడా ఉండవు. నేను టెస్ట్ చేశాను, అందుకే వాడుతున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అటుకులు చక్కగా ఇందులో వేసి కలిపేసుకోవాలి. మీరు ఇంకా ఇది స్టవ్ మీద పెట్టనవసరం లేదండి, నేను స్టవ్ ఆఫ్ చేశాను చూడండి. ఇందులో ఇంకా అన్నీ కూడా 1 by 1 మనం యాడ్ చేసుకోవడమే. కిస్మిస్లు, మనం ఫస్ట్ పాకంలో వచ్చేసి అటుకులు వేసాము, తర్వాత కొంచెం లైట్గా రోస్ట్ చేసుకున్న కొబ్బరి, ఎండు కొబ్బరి వేసాము, అలాగే కిస్మిస్లు, జీడిపప్పులు వేసుకున్నాము. ఫైనల్గా వచ్చేసి ఇలాచి అండి. నేను ఇలాచి పచ్చిగా దంచి వేసుకుంటాను, మీకు కావాలి అంటే పౌడర్ లాగా చేసి వేసుకున్న బాగుంటుంది. ఇలా చక్కగా మనము చేతితోటి కూడా కలపొచ్చండి, వేరే ఒక బాండీలోకి తీసుకొని చేతితోటి కూడా కలపొచ్చు అనమాట. పెద్ద ఇబ్బంది అయితే ఏముండదు. సరే, నేను ఇదే బాండీలో కలుపుకుంటున్నాను కాబట్టి మీకు కొంచెం బాండీ వేడైతే ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే అన్నీ యాడ్ చేసి కలిపేసుకోవాలి. ఇలా చాలా రుచిగా ఉంటుందండి, కమ్మగా ఉంటుందన్నమాట. పిల్లలు ఎక్కువగా ఎండి కొబ్బరి, అటుకులు, ఇది ఇందులో ఉన్న అన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్స్ ఏనండి. మనకి జీడిపప్పులు, కిస్మిస్లు, ఇలాచి, కొబ్బరి, అటుకులు, నెయ్యి అన్నీ కూడా మంచి బలమైన ఫుడ్ అన్నమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా ఇది వారానికి ఒకసారి చేసుకొని, ఇందులో మనం బెల్లమే యూజ్ చేస్తున్నాం కాబట్టి ఈ స్వీట్ అనేది పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చిన్నప్పటి నుంచి మనం చేసి పెట్టడం వల్లనేనండి వాళ్ళు పెద్దయినా కూడా ఆ ఫుడ్ అనేది ఇష్టపడి తింటారు.
ఇలా మనము కలిపేసుకోవటమేనండి. ఎంతో టేస్టీకరమైన మనకి పంచకజ్జ స్వీట్ అయితే తయారైపోయింది. ఇంతేనండి. ఇది ఒక బౌల్లోకి తీసుకోవడమే. చూడండి, దీని స్ట్రక్చర్ కూడా బాగుంటుందన్నమాట చూడటానికి మనకి. అలా అని జల్లీ జల్లీగా ఉండదండి, ముద్ద ముద్దగా అలా ఉండదు. అలా అని పొడి పొడి పొడిగా ఆడదన్నమాట. అలా మీడియంగా ఉంటుందన్నమాట. ఇలా స్పూన్ తోటి తినేలాగా ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఎప్పుడు మా అత్తగారు చేస్తారు. ఈసారి నేను చేసి వినాయకుడికి పెడుతున్నాను అనమాట ప్రసాదం. పంచకజ్జ అండి, చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే మా ఇంట్లో ఉన్న కృష్ణయ్య కూడా పంచకజ్జ అనేది ప్రసాదంగా పెడుతున్నానండి. మా ఇంట్లో ఉన్న కృష్ణయ్యకి పెడుతున్నాను పంచకజ్జ అనేది ప్రసాదంగా పెట్టానన్నమాట. ఈరోజు వీడియో అయితే ఇదండి. చూసారు కదా పంచకజ్జ ప్రసాదం అయితే ఎలా తయారు చేసుకోవాలి అనేది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.